హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఇది ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది వచ్చేసి ఒక Hup puf kit అనమాట. సో ఇది మనము బేబీస్కి దగ్గు జలుబు ఉన్నప్పుడు మనం గ్యాస్ అనేది పెడుతుంటాం కదా నెబులైజర్తో. సో అలా కాకుండా ఈ కిట్ ద్వారా మనము ఆ గ్యాస్ అనేది పిల్లలకి ఇవ్వచ్చు. తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అన్నట్టు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లడ్డుకి కాస్త దగ్గు ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకే ఇది సార్ రెఫర్ చేశారు. వాడికి ఇంజెక్షన్స్ కూడా అయిపోయాయి. అన్నీ వేసిన తర్వాత కూడా దగ్గు అనేది తగ్గకపోతే ఇలా ఇచ్చారు. దీన్ని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే తెలీదు. సో నాలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా అన్నట్టు ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. సో తెలియని వాళ్ళు కాస్త తెలుసుకుని, అంటే డాక్టర్ని ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా తెలుసుకొని వచ్చి దీన్ని యూజ్ చేయండి.
ఇది వచ్చేసి 4 అవర్స్కి ఒకసారి వేయమని చెప్పారు ఫ్రెండ్స్. చూడండి, 4 అవర్స్కి ఒకసారి 2 టైమ్స్ అంట. 2 టైమ్స్ అంటే ఒక ఫస్ట్ ఒక డోస్ అన్నట్టు, అంటే ఫస్ట్ ఒకసారి స్ప్రే చేసేసి ఒక హాఫ్ మినిట్ వదిలేయాలి. అంటే 1 మినిట్ వరకు ఒక డోస్ అనేది పెట్టాలి. తర్వాత ఒక హాఫ్ మినిట్ వదిలేసి మళ్ళీ ఒక 1 మినిట్ అనేది ఇంకో డోస్ పెట్టాలి. సో అంటే ఒకసారి 2 టైమ్స్ స్ప్రే చేయాలి. ఈ 2 టైమ్స్లో ఒక్కొక్క స్ప్రేకి హాఫ్ మినిట్ అనేది గ్యాప్ అనేది ఉండాలి. సో ఇది 4 అవర్స్కి ఒకసారి. ఇప్పుడు సపోజ్ మనం మార్నింగ్ 8కి వేసామంటే మళ్ళీ వచ్చేసి 8 అంటే 9, 10, 11, 12, 12కి మళ్ళీ వేయాలి. సో లడ్డుకి దగ్గు ఎక్కువ ఉందన్నట్టు ఇది ఇచ్చారు ఫ్రెండ్స్, ఇది రెఫర్ చేశారు సారు. సో ఇక్కడ కనిపించేది వచ్చేసి ఇది 12 అవర్స్కి ఒకసారి ఒక్కటేసారి స్ప్రే చేయాలంట, వన్ టైం ఓన్లీ. ఇది కూడా 1 మినిట్ అలాగే ఉంచేయాలి. ఇది 12 గంటలకు ఒకసారి ఫ్రెండ్స్.
చాలామందికి ఒక డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది వాడొచ్చా అని. చిన్న పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి కూడా ఇది యూజ్ చేస్తారంట. సో ఎలాంటి భయం లేకుండా ఇది వాడొచ్చు. సో ఖచ్చితంగా డాక్టర్ రెఫర్ చేస్తే మాత్రం వాడేసేయండి.
ఇది లెవోలిన్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉందో. ఇది అనేది మనం తీసేసి ఇలా పట్టుకొని ఊపాలి. ఒక 10 టైమ్స్ అనేది షేక్ చేయాలంట. షేక్ చేసేసిన తర్వాత ఇది తీసేస్తాం కదా, ఈ తీసేసినది చూడండి ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. హోల్లా కనిపిస్తుంది కదా, సో ఇక్కడ అనేది ఫిట్ చేసేసుకోవాలి చూడండి.
దీన్ని ఇలా ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫిట్ చేసిన తర్వాత ఇదన్నది పిల్లల ముక్కుకి అలాగే మూతి రెండు కవర్ అయ్యేలాగా పెట్టేసి తర్వాత ఈ కింద ఇది ఉంటుంది కదా, సో ఈ కింద ఉన్నది లైట్గా సీసాలాగా ఉంది కదా, అదనేది ప్రెస్ చేయాలి. ఒక్కసారి ప్రెస్ చేస్తే వాళ్ళ నోట్లోకి అనేది ఈ మందు అనేది వెళ్తుంది.
లడ్డు అయితే భయపడుతున్నాడు ఫ్రెండ్స్ వాడికి ఇది స్ప్రే చేస్తుంటే. నేను వాళ్ళ డాడీ ఇద్దరం కలిసి బలవంతంగా ఇది స్ప్రే చేయాల్సి వస్తుంది, ఎందుకంటే వాడికి ఇది ఫస్ట్ టైం కాబట్టి చాలా భయపడుతున్నాడు. లడ్డుకి దగ్గు అలాగే ఆయాసం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందువల్ల ఇది అనేది ఇచ్చారు. బర్రెలు అనేది చాలా ఎగేస్తున్నాడు దగ్గినప్పుడు. సో మేము చాలా భయపడ్డాము లడ్డు వల్ల. ఈ హాలిడేస్ మొత్తం కూడా లడ్డుతో తిరగడానికే సరిపోయింది మాకు. సో ఫైనల్గా అయితే ఈ సార్ మాకు ఈ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ కిట్ కాస్ట్ వచ్చేసి 900 పడింది ఫ్రెండ్స్ మాకైతే. 900 are 950 ఆ కాస్ట్లో పడింది మాకైతే. దీనికి వచ్చేసి అవి లివోలిన్ బుడేకాట అవి వచ్చేసి 650 అలా పడ్డాయి. అవి హాస్పిటల్లో దొరకలేదంటే నేను మళ్ళీ అపోలోకి వెళ్ళి అక్కడ తీసుకొని వచ్చి సార్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన నాకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా ఇలా అని చెప్పి. ఏది తెలుసుకోకుండా అయితే చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సార్ రిఫర్ చేయగానే అన్ని విధాలుగా అంటే యూట్యూబ్లో, గూగుల్లో అన్నిట్లో సెర్చ్ చేసి తర్వాత మాత్రమే ఈ కిట్ అనేది తీసుకున్నాను.
పిల్లల విషయంలో ఎవరు ఏది చెప్తే అది మాత్రం చేయకండి. భయంలో మన టెన్షన్లో ఏది పడితే అది చేసేస్తుంటాము.
పైనే మనకు ఇది ఎలా వేయాలి ఏంటి అన్నది కూడా ఇలా చూడండి, ఒక బొమ్మ ద్వారా మనకైతే ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో చూడండి, డైరెక్ట్ బాబు ముక్కుకు అనేది ఇది పెట్టేసి స్ప్రే చేయాలి. సో లడ్డు భయపడుతున్నాడు, నేను అందుకే మా ఆయన హెల్ప్ తీసుకొని వాడికైతే అది స్ప్రే చేసేసాను. 4 అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేయాలి ఫ్రెండ్స్ అది. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.